అగ్రాహ్య శాశ్వత కృష్ణ లోహితాశ ప్రవర్ధనః ప్రభూత కృతకుబ్ధామ పవిత్రం మంగళం పరం ఈశాన ప్రాణద ప్రాణో జ్యేష్ఠ శ్రేష్ఠ ప్రజాపతిః హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుసూదనః ఈశ్వరో విక్రమీ ధర్మీ మేధావి విక్రమక్రమః అనుక్రమో దురాదర్శ కృతజ్ఞ కృతాత్మవాన్ సురేశ శరణం శర్మ విశ్వరేతా ప్రజాభవః.
హరిహర పుత్రుడు అయ్యప్ప మన తోడు నీడై ఉండునురా.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. పూజ చేతుము రారమ్మ శ్రీ మహాలక్ష్మికి పూజ చేతుము రారమ్మ శ్రీ ఆదిలక్ష్మికి పూజ చేతుము రారమ్మ.
ఇది Hb కాలనీలో ఉన్న శ్రీకృష్ణ ధ్యాన మందిరం అండి. ఇక్కడ లేని వృక్షం అంటూ ఉండదండి, అన్ని వృక్షాలు ఉన్నాయండి. ఈ భవానీ శంకర స్వామి. ఇది బిల్వ వృక్షం అండి, శివయ్యకి ఇష్టమైనది బిల్వ దళాలు, బిల్వ వృక్షం. ఇది కదంబ వృక్షం అండి. అమ్మవారికి లలితామాతకు ప్రియమైంది కదంబ వనవాసిని, కదంబ వృక్షం ఇది. ఇది పొన్న చెట్టు అండి, కృష్ణ పరమాత్మకి పొన్న చెట్టు. పొన్న చెట్టు మీద కూర్చున్న చిన్ని మాధవ, కృష్ణయ్య రాధాకృష్ణ పరమాత్మ. ఇది పొన్న చెట్టు. ఇది జమ్మి చెట్టు అమ్మ, జమ్మి చెట్టు. Hb కాలనీలో పొంచి ఉన్న శ్రీకృష్ణ ధ్యాన మందిరంలో ఎన్ని చెట్లు ఉన్నాయోనమ్మా. ఇది జమ్మి చెట్టు. ఇది పున్నాగ చెట్టు, శివయ్య తండ్రికి ఇష్టమైన చెట్టు.
అరటి చెట్టమ్మా ఇది. ఇది ఉసిరి చెట్టు, మహాలక్ష్మీ తల్లి. ఇది ఔదుంబర చెట్టు, మేడి చెట్టు అంటారు. మేడి చెట్టు కింద మళ్ళీ ఇక్కడ కృష్ణ పరమాత్మ, వినాయకుడు, దత్తాత్రేయుడు, సాయినాథుడు. మేడి చెట్టు అమ్మా ఇది. ఇది రావి చెట్టు. రావి చెట్టు కింద ఆంజనేయ స్వామి, నాగేంద్ర స్వామి. ఉసిరి చెట్టు, తులసిమాత, మామిడి చెట్టు. ఇది మారేడు చెట్టు. మారేడు చెట్టు కింద శివయ్య అండి. ఎంత చక్కగా ఉంటాడో చూడండి, చిన్ని శివయ్య, మారేడు చెట్టు. ఇన్ని రకాల చెట్లు ఎక్కడైనా ఉన్నాయండి? HB కాలనీలో మన శ్రీకృష్ణ ధ్యాన మందిరంలోనే ఉంటాయండి. అందరూ తప్పకుండా వచ్చి చూసి నమస్కారం చేసుకొని వెళ్ళండి. చాలా చాలా బాగుంటుంది ఈ ధ్యాన మందిరం, శ్రీకృష్ణ ధ్యాన మందిరం.